Hi friends, welcome back to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి పెద్దమ్మ కాలం నాటి పెసల కూర ఎలా వండాలి ఏంటి అనేది చెప్తాను. చాలా తేలికగా సింపుల్గా చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసేయండి. ఇక ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకోవాలి. దానిలో గ్లాసుడు పెసలైతే తీసుకోవాలండి. దానిని 2 సార్లు నీరు వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి పక్కన. తర్వాత ఒక గ్లాస్ పెసలకి 2 గ్లాసులు నీళ్ళైతే వేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే 2 గ్లాసులు నీళ్ళైతే వేస్తున్నాను. 2 గ్లాసులు నీళ్ళు వేసినాక మూత పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. పెట్టినాక ఫ్లేమ్ అయితే ఆన్ చేయాలి. ఆన్ చేసినాక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మరీ మెత్తగా ఉండకూడదు కాబట్టి 3 విజిల్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే స్టీమ్ తగ్గినాక పై మూత అయితే తీసేసా అండి. చూసారు కదా ఆవిరైతే ఎలా వస్తుందో. ఇంకా చూడండి, చల్లగా అయిన తర్వాత చూస్తున్నాను, మెత్తగా అయితే అయ్యింది కదా. సెకండ్ టైం చూసేటప్పుడు మాత్రం చెయ్యి అయితే కాలిందండి, అందుకే వెంటనే వదిలేసాను. మూడోసారి అయితే మళ్ళీ చూసా అండి, చాలా మెత్తగా అయితే అయ్యింది కదా. అలా అని మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. అలా అయితే బాగుంటుంది తినడానికి కూడా. ఇందులో వాటర్ అయితే నేను ఇంకా వడకట్టేస్తున్నానండి, ఇంకా వాటర్ అయితే ఉండకూడదు. దీనికి కావలసినవి అయితే నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. దీనికి కావలసినవి 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి. నేను ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. టమోటా పెద్దది తీసుకున్నాను కాబట్టి ఒక టమోటా అయితే తీసుకున్నాను. అవే చిన్న టమోటాస్ అయితే 2 అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా పెద్దది కాబట్టి ఒకటే తీసుకున్నాను. ఇది కూడా సేమ్ అండి, చిన్నవైతే 2 తీసుకోవాలి. ఈ 3 బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షార్ట్ videos కి ఎలా సపోర్ట్ అయితే చేస్తున్నారో లాంగ్ videos కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నేమ్ వచ్చేసి chaitugayiofficial అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఎక్కడైతే చూసారో నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే వేసుకున్నానండి కట్ చేసినవన్నీ.
నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ముందుగా అయితే ఒక కడాయి అయితే తీసుకోవాలండి. దానిలో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కినాక అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. నేనైతే పేస్ట్ వేయలేదు, వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అయితే వేసుకున్నానండి. ఈ మూడు అయితే మరీ ఎక్కువగా అయితే వేపకూడదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. మరీ మెత్తగా వేగినాయంటే టేస్ట్ బాగోదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటాస్ అయితే వేసుకున్నామండి. ఇవి ఒకసారి అయితే కలుపుకుంటున్నాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 సెకండ్స్ ఇలా ఉంచితే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పు, చిటికెడ పసుపు, హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. కొద్దిగా ధనియాల పొడి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా కారమే తీసుకున్నానండి. అదే పచ్చిమిర్చి లేకపోతే కొంచెం కారం ఎక్స్ట్రా పడుతుంది. చూడండి, ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో అయితే వేగనిస్తామండి. ఇలా దగ్గరగా అయితే వేగుతుంది. వేగినాక వడగట్టి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న పెసలను అయితే ఇందులో ఇప్పుడు వేసుకుంటామండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసేసా కదా, ఇప్పుడైతే బాగా మనం కలుపుకోవాలండి వాటిని. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మాత్రం ఇలా కలుపుతూ ఉండాలండి. కలిపినాకైతే మనం ముందే ఉడకబెట్టి ఉంచుకున్నాం కాబట్టి తక్కువ నీరే పడతాయండి. నేనైతే చాలా అంటే చాలా తక్కువ వాటరే వేసాను, ఎందుకంటే ముందే ఉడికుంటాయి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టవు, దానివల్ల తక్కువే వేసాను. ఇప్పుడే మనం చూసుకోవాలండి, ఏమైనా సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా అలా అయితే టేస్ట్ సాల్ట్ కొద్దిగా కారం పడితే కారం అయితే వేసుకోవాలండి. వేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి. చూడండి, ఇంకో 2 నిమిషాల్లో కూర అయితే మనకి రెడీ అయిపోతుందండి. రెడీ అయినాక మనం ఆ కూరని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.